మెమోటో కూడా ఏమన్నా సార్ రాజుగారు కొంచెం మొదలు రండి. ఓకే ఇచ్చండి, ఒక్క నిమిషం అన్న. ఓకే ఇప్పుడు అది ఇవ్వాలి. ఓకే ఇచ్చండి, ఫోటో ఎత్తాను.
ఈ క్రౌడ్ చూడండి ఏ విధంగా వచ్చారో. ఈ ఆర్కే బుల్స్ వేటపాలెం వారి జతను వీక్షించడానికి ఈ వడ్లమూడి క్వారీ పందానికి ఎంతో అద్భుతంగా జనాలు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు ఐతరాజు సత్యనారాయణ సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి జత రెడీగా రావాలి.
ఫోన్ పట్టాదా?
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇరవై రెండు క్వింటాలు స్టోన్ వెయిట్.
అరే ఇంకా ఇప్పుడేలేనా, ఒక రౌండే ఎక్కింది కానీ.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అండి.
వడ్లమూడి నుంచి వస్తుంది.
అదేవిధంగా ఆర్ వీడియో క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అండి. అందరూ వీడియో క్వాలిటీ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. నరసింహ, లయన్ అండి గిత్తల పేర్లు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి అండి. ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నారండి ఈ వడ్లమూడి క్వారీ పందెంలో సీనియర్ విభాగంలో RK bulls.
ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. అయ్యా, ఫినిషింగ్ మొత్తం ఎక్కువ గ్రీస్ పట్టించి ఆయిల్ పూసినారు. దుస్తులు గమనించుకోండి, జాగ్రత్తగా ఉండండి. చేతులు దానిపైన పెట్టి దొబ్బద్దండి.
కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్లు సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలి. ఆహా, కేక! ధూళిపాల నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఆర్కే గారి రెండు సింహాల వేట. ఎడం పక్క లయను, కుడి పక్క నరసింహ. లయన్ అన్న సింహానే, నరసింహ అన్న సింహానే, రెండు సింహాల పోరాటం.
నరసింహ, లయన్ అండి గిత్తల పేర్లు. ఎడంవైపు ఉన్న గిత్త నరసింహ లయన్, కుడివైపు ఉన్న గిత్త నరసింహ.
ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎంతో అద్భుతమైన ప్రదర్శన చూడడానికి వడ్లమూడి వారి పందానికి జనం తండోపతండాలుగా వీక్షి వచ్చారండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది వడ్లమూడి క్వారీ. జనాలు సప్పగా ఉన్నారు.
ఏడవ జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ స్థానంలో తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి.
ఈరోజు కీర్తిశేషులు దూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా అర్బన్ ఎస్పీ గారు విచ్చేశారు. వారికి ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నాము.
బసవా బాహుబలి మాహిష్మతి పల్లాలదేవ తాళకేడు పోయినాడు. పదమూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
నారాయణ స్వామి గారు తన యాంకరింగ్తో అందరినీ అలరిస్తున్నారండి ఈ ప్రాంగణంలో.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకో.
ఈరోజు దుర్పాడ వీరయ్య చౌదరి మెమోరియల్ ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభాల బల ప్రదర్శన కార్యక్రమానికి గుంటూరు అర్బన్ ఎస్పీ గారు విచ్చేస్తున్నారు. వారికి దుర్పాడ వీరయ్య చౌదరి మెమోరియల్ స్వాగతం స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ సాదరంగా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
జనాలు ఒక్కసారి మీ నుండి ఘనమైనటువంటి చప్పట్లు, విజులు, కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతారు. మరి రైతుల్లో ఉత్తేజం.
ఎద్దుల మీద కొట్టకుండా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగులు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
సెక్యూరిటీ జెంట్స్ స్టేజ్ మీద పంపించండి, లేడీస్ ముందు పెట్టండి. దయచేసి మగవాళ్ళు స్టేజ్ మీద వెళ్ళండి, ఎవరు కూడా బయటకు రండి మీరు. నేను ఉంచవద్దు లేడీస్ దగ్గర. దయచేసి అందరూ పైకి వెళ్ళండి.
స్థానంలో కొనసాగుతారు.
దీక్ష ఐపీఎస్ మేడం గారిని కూడా స్వాగతిస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మహిళలందరూ మీరు మహిళ ఎస్పీ గారు రావడానికి ఐపీఎస్ ఎస్పీ గారు దీక్షా మేడం గారు, పక్కన మన గుంటూరు జిల్లా అర్బన్ ఎస్పీ గారు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సమయం పూర్తయినది.